ఆటో డ్రైవర్లు అందరం కూడా, మేమందరం కూడా, ఆటో డ్రైవర్లు అందరం కూడా సత్ప్రవర్తనతో ఉంటాము. ప్రయాణికుల పట్ల మర్యాదగా ప్రవర్తిస్తాము. మేము కూడా మర్యాదగా ఉంటూ ఏ విధమైనటువంటి మత్తు పదార్థాలకు భారత మాత సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. భారత మాత సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. Okay, thank you. కొని ఈ రోజుని మన పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మన ఏదైతే ఉప్పాడ సెంటర్ ఆటో స్టాండ్కి వీళ్ళందరినీ కూడా డ్రైవర్స్ని ఇక్కడికి పిలిపించి ఈ ఆటోలన్నీ కూడా ఇక్కడ వెహికల్ చెకింగ్ అనేటువంటిది కూడా చేసి వీళ్ళందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. ఏంటంటే ఎక్కడో ఢిల్లీలో బాంబు దాడులు, బాంబు బ్లాస్టులు జరిగినాయి, మన ఏరియాలను కూడా జరగవచ్చు. ఈ ఆటో డ్రైవర్లు అనేటువంటిది ప్రయాణికులను ఎప్పుడు కూడా తీసుకుని వెళ్తూ ఉంటారు. ట్రాన్స్పోర్టేషన్ అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు ఎక్కినప్పుడు మనకి తెలియచేయాలి పోలీసు వారికి అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ ఆటోలో ఉన్నటువంటి బ్యాగులు, ఆటోలో ఏదైనా సంచులు కనుక ఎత్తే కనుక ఈ ట్రాన్స్పోర్టేషన్ నుంచి కానీ, బస్ స్టాండ్ నుంచి కానీ, రైల్వే స్టేషన్ నుంచి కానీ ఈ బ్యాగులు కానీ, ఈ ఏదైతే సంచులు కానీ వచ్చినప్పుడు అనుమానపదంగా ఉంటే కనుక మాకు తెలియజేయాలనేటువంటి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా సత్ప్రవర్తనతో ఉండాలి అనేటువంటిది, ఈ మత్తుకి అలవాటు పడొద్దు అనేటువంటిది, మత్తు పదార్థాల గురించి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. అలాగే మన పిఠాపురం టౌన్లోని ఈ ఏదైతే బస్ షెల్టర్ దగ్గర కానీ, అలాగే మన బంగారమ్మ రావిచేడు దగ్గర ఉప్పాడ సెంటర్లో కానీ ట్రాఫిక్ సమస్య అనేటువంటిది ఉన్నది, ఆటోలు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది అనేటువంటిది మన మీడియా మిత్రుల ద్వారా అలాగే ఈనాడు వారి ద్వారా కూడా మాకు చెప్పడం జరిగింది. ఆ చెప్పినటువంటిది వీళ్ళందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించి ఇవాళ ఆటోలు అనేటువంటిది సీరియల్ సిస్టంగా ఒక ఏదైతే ఈ సభ్యత్వం ఉన్నదో ఒకటి తర్వాత ఒకటి పెట్టుకోవాలి, ట్రాఫిక్ అడ్డంగా పెట్టకూడదు అనేటువంటిది కూడా వీళ్ళందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారంగా కూడా, అలాగే టౌన్ ఎస్ఐ గారు, తర్వాత మా సిబ్బంది, అలాగే ఆటో ఎవరైతే ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, వీళ్ళ మెంబర్స్కి అందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటిది కల్పించడం జరిగింది.